అన్న నమస్తే. గతంలో కూడా మీ ఫార్టీ సిక్స్ జీవోలను నేను కుమారాంటి దగ్గర కావచ్చు, ఇంకా ప్రజావాణి వేదికగా కావచ్చు, ఇవన్నిటి కూడా చూసుకుంటూ వస్తున్నా. అసలు ఈ ఫార్టీ సిక్స్ జీవో అనేది అసలు ఏం జరుగుతుంది? అసలు ఒక అంటే కొన్ని వేల మంది, లక్ష ఇరవై వేల మంది దాకా ఈ బాధితులు ఉన్నారు.
అవును,
వాళ్ళకు ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అసలు ఏం జరుగుతుంది? ప్రభుత్వం మీకు ఇచ్చే ఏమన్నా సూచనలు అవపడుతున్నాయా?
ప్రభుత్వం ఇచ్చే సూచనలు అవపడుతున్నాయి అంటే మొన్నటిదాకా ఒక చిన్న ధీమా అనేది ఉండేది మాకు, కానీ ఇప్పుడు కళ్ళ ముందు కనిపిస్తుంది. అంటే మా వైపు న్యాయం ఉన్నప్పటికీ వీళ్ళని మనం ఏదో విధంగా ధిక్కరించి వీళ్ళని మనము న్యాయం చేయొద్దు.
సబ్ కమిటీలు సబ్ కమిటీలు వేస్తున్నారంట కదా.
లేదు, సబ్ కమిటీ చేశారు కరెక్టే, నేను కాదనట్లే. కానీ ఆ సబ్ కమిటీ దేనికోసం? మాకు జరిగినటువంటి ఈ యొక్క అన్యాయాన్ని న్యాయం చేయడం కోసం కాదు. కాకపోతే జియో నెంబర్ ఫార్టీ సిక్స్ అనే ఒక ప్రస్తావన బయటకు వచ్చింది కాబట్టి ఇది రాబోయే తరాలలో అంటే రాబోయే అప్కమింగ్ నోటిఫికేషన్లో దీన్ని ఉంచాలా వద్దా, దాని గురించి సాధ్యసాధ్యాల కోసం మాత్రమే వేశారు. కానీ తక్షణ న్యాయం కోసం మా కోసం అయితే వేసినట్టుగా అయితే మేము నమ్మట్లేదు. ఎందుకనంటే అరవై రోజుల కాలం అంటుంది. అరవై రోజులు అంటే ఈ గ్యాప్లో ఎంపీ ఎలక్షన్స్ కూడా అయిపోతాయి. సో ఈ ముందు మేమైనా అడ్డుపడతాం కావచ్చు, మబ్బ పెడుతు హండ్రెడ్ పర్సెంట్ అదే మాకు అందరు కూడా ఇప్పుడు అనిపిస్తుంది అదే మబ్బ పెట్టడానికి ఆ కాలయాపన చేయడానికి కమిటీ వేస్తారని చెప్పి అనుకుంటున్నాం మేము.
అంటే మిమ్మల్ని మభ్య పెడుతుందా? ఓయి వేదిక కూడా నేను మిమ్మల్ని కలిసినాను. అక్కడ బల్మూరు వెంకట వచ్చే మాట ఇచ్చిపోయిండు. బల్మూరు వెంకట ఇప్పుడు ఏమంటుండు మరి?
బల్మూరు వెంకటన్న ఆ రోజు వచ్చి మాట ఇచ్చాడు, వాస్తవమే అది.
పదిహేనో తారీఖే డెడ్ లైన్ పెట్టిండు.
అన్నని స్టార్టింగ్ నుంచి జియో నెంబర్ ఫార్టీ సిక్స్ మీద అతను కూడా అప్పుడు గత ప్రభుత్వం ఉన్నప్పుడు పోరాటం చేసిండు, కేసులు కూడా వేయించుకున్నాడు. దానిలో చాలా అన్యాయం ఉందని చెప్పేసి గ్రహించిన అన్న ఇప్పుడు అన్న అన్నకి న్యాయం ఎట్లా అనిపిస్తే మాకు తెలియదు. బట్ ఇప్పటికి అన్న ఒక మాట అంటున్నాడట, వాళ్ళకు న్యాయం జరగాలి, మీకు న్యాయం జరగాలి అంటే ఇప్పుడు వాళ్ళకి అలాంటి జాబ్ వచ్చింది కాబట్టి వాళ్ళకు ఒక తొంభై మార్కులకు వంద మార్కులు జాబ్ రావచ్చు. బట్ ఆ తక్కువ మార్కులు వచ్చాయని చెప్పేసి వాళ్ళైతే అడగలే కదా, ప్రభుత్వం వాళ్ళ పేర్లు అలా మెన్షన్ చేసింది ఆ మెరిట్ లిస్ట్లో, ఆ యొక్క ఫైనల్ లిస్ట్లో. సో వాళ్ళ జాబ్ అదే ఇప్పుడు అడిగినా నేను అన్నని, అన్న మరి మాకు వాళ్ళకంటే ఎక్కువ మార్కులు వచ్చాయి మరి మాకు ఇవ్వరా అంటే, సరే అది నేను చేసిన మిస్టేక్ కాదు తమ్ముడు అన్నప్పుడు సరే మేము చేస్తాం, ఒక టైం పడుతుంది కదా అన్నాడు.
అంటే చదువుకున్నవారికి జాబ్ ఇయ్యరా?
ఇంకెంత టైం?
ఇంకెన్ని రోజులు?
వాళ్ళు ఆల్రెడీ ట్రైనింగ్ పంపించారు, ఒక ఒక షిఫ్ట్ వెళ్ళిపోయింది, ఒక టీఎస్ఎస్పీ ఆగింది. ఆల్రెడీ టీఎస్ఎస్పీ కూడా యాజ్ పర్ రూల్ ఏంటంటే ఆఫ్టర్ నైన్ మంత్స్ పోవాలి. బట్ నాకేం తెలుసు అంటే March April April first or second వీక్లో వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. ఎందుకంటే వాళ్ళ కోసం ఆల్రెడీ మా పరిస్థితి ఏముందన్న ఇక చెట్టుకో పుట్టులోకో అట్లే
అప్పుడు మీ పరిస్థితి ఏంది?
సావే దక్కి సావే దిక్కు.
ఉంటాం కావచ్చు, మాకు ఏ లేదు
ఆల్రెడీ మీరు ఈరోజు ధర్నా చౌక్లో మీరు ధర్నా చేయాల్సిన, దీక్షలు చేయాల్సి ఉండే, మరి ఏంది ఈ అడవి ప్రాంతంలో ఇంత సీక్రెట్గా కల్ కలవాల్సిన అవసరం ఏమి వచ్చింది మీకు?
అన్న. ఒక బాధాకరమైన విషయం అన్న నిజంగా ఈ క్వశ్చన్ అడిగినావు. మా కోసం అసలు ఈ రోజుల్లో ఇంత అన్యాయం జరుగుతుందంటే మేధావి వర్గం మాకు ఎవరు సపోర్ట్ చేయని టైంలో అశోక్ సార్ మాకు ఒక మంచి అండగా నిల్చొని మీరు అసలు అంటే మా యొక్క ప్రాబ్లం కాకుండా గురుకులం వాళ్ళకి కూడా ఇప్పుడు మూడు వేల ఉద్యోగాలు వాళ్ళు కూడా రీరిక్రూట్మెంట్ చేస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ గ్రూప్ వన్ వాళ్ళు, గ్రూప్ టూ వాళ్ళు, వీళ్ళంతా కూడా అందరు నిరుద్యోగుల తరపున వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి ఒక స్టాండింగ్ తీసుకొని ఆమరణ నిరాదీక్షకు ఇవాళ సారు కూర్చుందామని చెప్పేసి ఆల్రెడీ నిన్న ధర్నా చౌక్లో పర్మిషన్ కూడా వచ్చింది.
నిరుద్యోగుల తరపున మొత్తం ఇక
బట్ మళ్ళీ హుటాహుటిన ఆ యొక్క పర్మిషన్ రిజెక్ట్ అయిపోయింది. సార్ని ఆల్రెడీ అక్రమంగా అరెస్ట్ చేశారు. అయితే నేను అడుగుతున్నా ఈ గౌరవ ముఖ్యమంత్రి Cm Revanth Reddy సార్ని, మీరు ఏమన్నారంటే గత ప్రభుత్వం విద్యార్థులకు అసలు స్వేచ్ఛని ఇవ్వలేదు, ఆ రాచరిక పాలనగా జరిగింది, మేము మా ప్రభుత్వం వచ్చిందంటే ప్రజా ప్రభుత్వం, మొత్తం నిరుద్యోగుల ప్రభుత్వం అని చెప్పేసి అన్నావు. ఎక్కడ కనిపిస్తుంది? సార్ని అక్రమంగా అరెస్ట్ చేశారు. అంటే ఇప్పుడు మాకు మా సమస్యను వినిపించడానికి ముందుకు వచ్చిన వ్యక్తిని అరెస్ట్ చేశారంటే దీనికంటే దౌర్భాగ్యం ఏముందన్న?
అరే నిన్న కూడా ఎన్నో ఎన్నో రోజులు కాదు, నిన్న ఏదైతే ప్రజా దీవెన వేదిక పైన కూడా ధర్నా చౌక్ వద్దన్న వాళ్ళు ధర్నా చౌక్లో ధర్నాలు చేస్తున్నారు అంటున్నారు. వాళ్ళు పర్మిషన్ ఇచ్చారా, మీరు అబద్ధం చెప్తున్నారా?
పర్మిషన్ ఇచ్చారు ఖచ్చితంగా.
పర్మిషన్ ఇచ్చి మరి మిమ్మల్ని చేయనిస్తలేరా, లేకపోతే మీరే రాజకీయం చేస్తున్నారా?
అన్నా మాకు రాజకీయం చేసేంత అవసరం మాకు లేదన్నా. మేము
మరి ఆయనేమో ధర్నా చౌక్లో ధర్నా చేసుకోవచ్చు అంటున్నాడు, మీరేమో ఈ అడవి ప్రాంతంలో ఉంటున్నారు.
అవును అంటే ఇప్పుడు చూసే వాళ్ళకి ఏంటంటే పిల్లలు అబద్ధం ఆడుతున్నట్టుగా మీరు అన్నట్టుగా అనుకుంటారు, బట్ కాదు, మా దగ్గర ఆల్రెడీ ఈవెంట్స్ ఉన్నాయి కదా, పర్మిషన్ ఇచ్చినట్టుగా ఉంది, మన పర్మిషన్ రిజెక్ట్ చేసిన ఒక టైం కూడా ఉంది కదా. కాబట్టి మేము అబద్ధం చెప్పాల్సిన అవసరం మాకు లేదన్నా.
అందుకే రిజెక్ట్ చేయడానికి కారణాలు ఏంటి?
కారణాలు ఏంటంటే మన ప్రభుత్వం మీద ఏమైనా తప్పుడు అని వ్యతిరేకత వస్తాయి కావచ్చు, రేపటి ఎంపీ ఎలక్షన్లు ఏమైనా మనకి అట్లా ఏమైనా దూరం మనకి వీళ్ళు వ్యతిరేకంగా ఉండి ప్రచారం చేస్తారేమో, మనకి ఇప్పుడు ఎంపీ సీట్లలో కూడా ఒకటి కూడా రానియరు కావచ్చు వీళ్ళు చేసి, ఆ విధంగా వాళ్ళు ఇప్పుడు అడ్డుకుంటున్నారు.
ఆ,
కాబట్టి ఒకటన్నా జియో నంబర్ ఫార్టీ సిక్స్ అనేది వాళ్ళందరూ కూడా తెలుసుకోవాల్సిన అంశము. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నాకు ఇంతకుముందు ఒక బ్రదర్ చెప్పింది, ఒక పోస్ట్ పెట్టినా, ఏది ఫేక్ సర్టిఫికేట్ వల్ల కొంతమంది బయటపడని చెప్పేసి అందరికీ తెలిసిన విషయం.
అవును అవును.
అది నేను పోస్ట్ పెడితే అంటాను అంటే ఇది అవినీతి కాదు అంటాడు, అది అవినీతి కాదంట. ఫేక్ సర్టిఫికేట్ పెట్టి జాబ్ కొట్టుకోవడం అవినీతి కాదు అంటాడు ఆ మేధావి, అది టాలెంట్ అట, అది హైలీ టాలెంటెడ్ అని చెప్తున్నాడు అంటున్నాడు.
టాలెంట్ ఏం టాలెంట్, టాలెంట్.
అన్న నువ్వు ఏ స్కూల్లో చదువుకొని నేను అడిగినా, నాది మహారాష్ట్ర అంటాను వాడు, వాడి మహారాష్ట్ర అట, వాడు ఇక్కడికి వచ్చి ఫేక్ సర్టిఫికేట్ తీసుకొని జాబ్ కొట్టుకున్నాడు, గర్వంగా ఇట్లా గల్ల ఎగురుతాను వాడు,
అరే ఫేక్ సర్టిఫికెట్లతో జాబులు కొట్టిన వాళ్ళు పక్క రాష్ట్రం వాళ్ళు. మళ్ళీ మళ్ళీ మన Telangana బిడ్డల పరిస్థితి అడవుల పాలు.
ఇట్లా అంటాడు మళ్ళా. అది అదే అన్న
ఈరోజు స్వేచ్ఛ లేకుండా ఏదైతే వీళ్ళకి సంబంధించి మీరు స్వేచ్ఛగా ధర్నా చౌక్లో ధర్నా చేసుకునేది పోయి ఏది అడవులు ఎటు చూసిన చెట్లు, ఈ మధ్యలో మీరు సీక్రెట్గా ఏం చేద్దాము అంటే కార్యాచరణ ఎట్లా రోడ్లపై రాణిస్తలేరు అనే విధంగా మీ పరిస్థితులు ఉన్నాయి. ఈ పరిస్థితులు మీరు ఎట్లా చూస్తారు?
అన్న ఒకటి ఈ పరిస్థితి అనేది మొత్తం Telangana సమాజం మొత్తం చూస్తుంది. ఇప్పుడు నేను మాట్లాడే మాట మాత్రం అందరికీ నువ్వు చాలా మెనీ టైమ్స్ నువ్వు అది ఇదన్నీ షార్ట్ చేయాలన్న. ఒకటి ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మనకు ఆల్రెడీ ఒకటి ప్రెసిడెన్షియల్ ఆర్డర్ వచ్చిందన్న. ఆ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ పరంగా మనకేముండే అంటే ఒక eighty percent local, twenty percent open ఉండేది, అవునా? సో అది అట్లా వస్తూ వచ్చి వస్తూ వచ్చింది. ఇప్పుడు ఏమొచ్చిందంటే రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళీ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ వచ్చింది, వన్ ట్వంటీ ఫోర్ జియో బేస్గా ఆ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ వచ్చింది. అదేం చెప్తుందంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ ఏమో లోకల్ అంటుంది, ఫైవ్ పర్సెంట్ ఓపెన్ అంటుంది. ఆ ఫైవ్ పర్సెంట్ ఓపెన్లో లోకల్ వాళ్ళు చేయొచ్చు, ఇంకా అదర్ డిస్ట్రిక్ట్ వాళ్ళు కూడా చేయొచ్చు.
అవును, దరిదాపుగా నైంటీ ఎయిట్ పర్సెంట్ కూడా మనోళ్ళే ఉండేటట్లు చూసింది అది.
ఎస్, అయితే ఇప్పుడు ఆ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఏమంటుందంటే ఇది మాత్రం వాస్తవం అన్న, అంటే ఇందులో సివిల్ జాబులు ఉంటాయి, సివిల్ జాబులు మాత్రమే ఒక డిస్ట్రిక్ట్ క్యాడర్గా పరిగణిస్తుంది.
అవునవును.
కానీ ఇందులో టీఎస్ఎస్పీ అనేది ఏమవుతుంది, ఇప్పుడు టీఎస్ఎస్పీ డీసీఎల్ అనేది కూడా జేఎల్ఎం వాళ్ళది మొన్ననే వచ్చింది జడ్జిమెంట్. ఏంటంటే టీఎస్ఎస్పీ డీసీఎల్ అనేది కూడా ఈ మన జేఎల్ఎం వాళ్ళది, అది సివిల్ పోస్ట్ కాదు డిస్ట్రిక్ట్ వైజ్ గీయడానికి. అది కూడా యూనిట్ వన్ యూనిట్ వాళ్ళు కూడా సేమ్ మాది వాళ్ళ జిరాక్స్ కాపీ అన్న, అది కూడా యూనిట్ వన్ యూనిట్ అని చెప్పేసి ప్రెసిడెంట్ ఆర్డర్ ఇచ్చినట్టుగా ఇవ్వాలి. కానీ మళ్ళీ దాన్ని డబుల్ బైఫర్కేషన్ చేసి డిస్ట్రిక్ట్ వైజ్ ఇవ్వడం వల్ల వాళ్ళు కొంతమంది కేసు వేశారు, వాళ్ళు వాళ్ళ కేసులు విన్ అయ్యారు. ఎందుకంటే క్లియర్గా అవపడుతుంది. మాది కూడా సేమ్ అదే కేసు అనమాట. ఎందుకంటే మాకు డిస్ట్రిక్ట్ వైజ్ ఇవ్వడానికి టీఎస్ఎస్పీ బెటాలియన్ పోస్టులకు లేదు, మెరిట్ బేస్ మాత్రమే ఫిల్ చేయాలని చెప్పేసి క్లియర్ కట్గా ఉంది.
ఓకే,
అడ్వకేట్ జనరల్ వచ్చి దాన్ని అడ్డుకుంటాడు. అని ఏమంటాడంటే లోకల్ క్యాడర్ వేరు, ఏరియా వేరు, పరిస్థితులు చెట్లు వేరు, పుట్లు వేరు అంటాడు. సరే ఒక నిజమే, మరి నువ్వు ఎందుకని ఇచ్చినావు? సీడీ వన్ సీట్ ఇస్తా అని చెప్పేసి నువ్వు ఎందుకు మెన్షన్ చేసినావు అని చెప్పి అడిగితే ఒకటి సమాధానం చెప్పేటువంటి ఆన్సర్ ఆయన దగ్గర లేదు. అని రెండు వేల పంతొమ్మిది రెండు వేల పదకొండులో జనాభా లెక్కలు ఉన్నాయి కదా, ఆ డీటెయిల్ పట్టుకొస్తా, ఆ డాటా పట్టుకొస్తా, దాన్ని బట్టి మేము జియో నెంబర్ ఫార్టీ అప్లికబుల్ చేసి ఈ యొక్క జనాభా ప్రతిపాదన కేటాయించని చెప్తాడు. నువ్వు రెండు వేల పదకొండు ఎట్లా తీసుకుంటావు అని చెప్పేసి మేము అడుగుతున్నాం.
అదే నేను ఒక విషయం, అవి నోటిఫికేషన్ తీసు తీసుకున్నారు, అయిపోయింది, వాళ్ళని తీసుకున్నారు. మీకు అడ్వకేట్ని కూడా పరిచయం చేసినంత పని చేసింది. ఏంది అంటే మీ తరపున ఏదైతే పోరాడుతున్న లాయర్ని కూడా కూర్చోబెట్టి congress ప్రభుత్వం మీకు ఏదో న్యాయం చేసే అంత పని చేసింది. కానీ ఈరోజు ధర్నా చేసుకొని ఇస్తలేదు. దీనిపైన మీరు ఏం మాట్లాడతారు? ధర్నా పైన మీరు ప్రత్యేకంగా ఈరోజు కొన్ని వేల మంది కూడా గ్యాదర్ అయిన పరిస్థితి, అది చెట్లలో పుట్లలో గ్యాదర్ అయిన పరిస్థితి.
అవునన్నా, అవునన్నా,
ఈ ధర్నాని నిర్వహించ నిర్వహించడంలో వాళ్ళు మిమ్మల్ని ఆపడంలో మీరు ఎలా చూస్తారు? ఇది ప్రభుత్వం మిమ్మల్ని ఆపడంలో?
ప్రభుత్వం ఇట్లా దీన్ని మేము ఖండిస్తున్నాం అన్న, మేము దీన్ని ఖండిస్తున్నాం. ఇది మాత్రం నిజంగా ఇదంటే ప్రజాస్వామ్య పాలన, ప్రభుత్వ పాలన అనేది ఇది అసలు వర్తించదు ఆ మాట. ఎందుకంటే ఇది కూడా పేరుకే, అది ఇది ఒక రాచరిక పాలన అంటారు దీన్ని. అవునా?
అదేవిధంగా అశోక్ సార్ ఇంటికి వద్దకు కూడా నేను వెళ్ళిన, ఆ విజువల్స్ కూడా ఉన్నాయి.
ఓకే, అవును
పైన టెంట్ వేశారు, వాళ్ళ టెర్రస్ పైన టెంట్ వేశారు. ఆ టెంట్స్ కాంచి తీసేసి అక్కడ ఉన్న విద్యార్థుల్ని పదుల సంఖ్యలో అరెస్ట్ చేశారు.
అవును.
దాన్ని ఎట్లా చూస్తారు మీరు?
ఇంకా అది స్వేచ్ఛ ప్రభుత్వం ఎట్లయితే ఇంకా స్వేచ్ఛ లేనట్టే కదా, పంజరంలో పక్షి మాదిరే కదా. అంటే తన సొంత నివాసంలో
మరి మీరు ఎందుకు గెలిపించాల్సి వచ్చింది congress ని?
అలా చేస్తున్నా అనుకోలేనా మేము. ఒక మనిషి అనా, ఒక మనిషి యొక్క వ్యక్తిగతం అనేది మనకి ఎప్పుడు బయటపడుతుంది?
ప్రజాపాలన.
అతని నిజ స్వరూపం బయటకు వచ్చినాక తెలుస్తుంది. ముందు మేము అనుకున్నామంటే congress ప్రభుత్వం వీళ్ళేదో నిజంగా వీళ్ళు అంత అని చెప్పేసి మేము వీళ్ళని గెలిపించలేదు. అక్కడ వీళ్ళ ఆరు గ్యారెంటీలు చూసి ఎవరు ఓటేలే అన్న
వీళ్ళ పథకాలు చూసి గెలిపియలేదు.
మీకు మాట ఇచ్చారు, ఫార్టీ సిక్స్ జీవోకి మాట ఇచ్చారు.
మాట మాకు ఇచ్చి go number forty six మా చెరి ప్రింట్ కూడా ఎట్లా తిరిగి అంటే ప్రచారం మీరు చూసే ఉంటారు. మేము ఒక కార్యకర్త కంటే హీనంగా అసలు కార్యకర్తలు కూడా అట్లా చేయరు. మా సొంత డబ్బులు పెట్టుకొని మేము ప్రతి ఒక్క జిల్లాలు తిరిగి, ప్రతి ఒక్క కాన్స్టిట్యూన్సీ తిరిగి, గిరిజన మొత్తం తిరిగి వాళ్ళు మోటివేట్ చేయడం, ఇవాళ గెలిపించేటువంటి కృషి మేము చేసినాం. కానీ ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే అది గత ప్రభుత్వం చేసింది మేము చేయలేము. నువ్వు ఈ మాట నీకు స్టార్టింగ్లో చెప్తే అయిపోతుంది కదా, మరి ఎందుకు శ్రీధర్బాబు సార్ మాకు మాట ఇచ్చిండు, ఎందుకు మాకు జనరల్ రెడ్డి సార్ దీక్షలు పెట్టించిండు, ఎందుకు మాకు సీతక్క మాట ఇచ్చింది, ఎందుకు బట్టి సార్ మాకు మాట ఇచ్చారు? ఏ వీళ్ళకి అప్పుడు తెలియదా లీగల్ అంటే వీళ్ళు కూడా లీగల్ పాయింట్ తెలియదు అన్నట్టు.
ఫోన్లు ఎత్తుతారా కనీసం?
అంటే అన్న నాకు తెలిసి వీళ్ళు కూడా జియో నెంబర్ ఫార్టీ సిక్స్ బాధితులు, అంటే బాధితులు కాదు వీళ్ళు, జియో నెంబర్ ఫార్టీ సిక్స్ అనమాట వీళ్ళు కూడా. అంటే తక్కువ అబిలిటీ ఉన్నటువంటి క్యాండిడేట్స్ వీళ్ళు కూడా. అంటే లేదు లేదన్నట్టే కదా, దాని అర్థం లేదన్నట్టుగా.
అంటే మంత్రులకు సబ్జెక్ట్ లేదంటారా?
ఇప్పుడు ఉండే అవగాహన లేనట్టుగానే, అవగాహన లేదు నువ్వు ఎట్లా మాటిస్తావు మాకు? G O number forty six what is what అని ముందు తెలుసుకుని దాన్ని హామీ ఇవ్వాలి కదా. అరే ఇది చేయనీకి లేదని చెప్పేసి అంటే అప్పుడే మేము ఏదో మా పని మేము చేసుకునే వాళ్ళం కావచ్చు, ప్రైవేట్ కంపెనీలో మేము జాబ్ మేము జాయిన్ అయ్యే వాళ్ళం కావచ్చు. అంటే వీళ్ళు మాకు మాట ఇచ్చారు కాబట్టి, ఇంత మేధావులు మాట ఇచ్చారు కదా, రేపు గెలిస్తే మాకు న్యాయం చేస్తారని చెప్పేసి మేము అనుకున్నాం. అంటే వీళ్ళు కూడా మమ్మల్ని ఎలక్షన్ ఓట్ బ్యాంకింగ్ కోసం వాడుకున్నట్టుగా క్లియర్గా అర్థమవుతుంది. అవునా కదా?
కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు కూడా మిమ్మల్ని పిలిచి వీడియోలు చేసిర్రు అప్పుడు ప్రతిపక్షంలో.
అవును అవును,
మరి ఈరోజు గేట్ కూడా దాటనిస్తలేరు.
లేదు
మరి ఏంటి ఆ పరిస్థితి ఏంటి మరి?
ఇది కూడా వాస్తవనా. మొన్న ఆల్రెడీ ప్రజా దర్బార్కి వెళ్తే వాళ్ళు గ్రాండ్ మాకు మంచి ఆహ్వానించి లోపల తీసుకుపోయేవాళ్ళు. అలాంటిది ఇలా బయట కూర్చోబెట్టి మొన్న మీరు చూసే ఉంటారు, బయట కూర్చోబెట్టి లోపల కూడా అలో చేయలేదు. అంటే ఒక టైం పర్టికులర్ వాళ్ళ అవసరం తీరిన తర్వాత దుబ్బే అనడం అనమాట.